Hi hello welcome back to my channel Anu Angel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు కూడా నాలాగా ఒక మంచి ఫోన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మెయిన్గా ఇది ఫొటోస్ వీడియోస్ ఎక్కువగా దిగే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. తక్కువ బడ్జెట్లో ఒక మంచి ఫోన్ కావాలంటే నేనైతే ఇది సజెస్ట్ చేస్తానండి. నిజంగా చాలా బాగా వచ్చింది. తక్కువ బడ్జెట్లో మంచి ఫోన్ కావాలనుకున్న వాళ్ళైతే ఈ ఫోన్ అస్సలు మిస్ చేసుకోకండి. నిజంగా చాలా బాగుంది. చూడగానే ఒక మంచి ప్రీమియం లుక్ వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో, లైట్ వెయిట్గా చాలా బాగుంది. నాకైతే నిజంగా నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుంది ఫోన్? కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ ఫోన్తో పాటు thirty three watts charger and pin, type C cable అయితే వచ్చాయండి. ఈ ఫోన్ అయితే మనకు ఫైవ్ థౌజండ్ వాట్స్ వరకు ఛార్జింగ్ ఉంటుంది. కర్వ్డ్ గ్లాస్ అండి. అండ్ చాలా premium look and light weight అండి ఫోన్ అయితే. నాలా వ్లాగ్స్ తీసే వాళ్ళకైతే ఈ ఫోన్ ఇంకా ఎక్కువగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే వీడియో క్లారిటీ బాగుంది కాబట్టి వ్లాగ్స్కి బాగా సెట్ అయిపోతుంది. క్రియేటర్స్ ఎవరికైనా స్టార్టింగ్ స్టేజ్లో ఇన్కమ్ అయితే ఏం ఉండదు కదండి. అలాంటప్పుడు ఒక మంచి క్లారిటీ ఉన్న ఫోన్ కావాలంటే ఈ ఫోన్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో కెమెరా క్లారిటీ అయితే చాలా బాగుందండి. నేను డైలీ వీడియోస్ అయితే ఈ ఫోన్తోనే తీస్తున్నాను. క్రియేటర్స్ ఎంత మంచి వీడియో తీసినా, ఎంత మంచి కంటెంట్తో తీసినా కానీ వీడియో క్లారిటీ లేనిదైతే అస్సలు రీచ్ ఉండదండి మనకు వీడియోస్కి. సో అందుకనేసి మెయిన్గా కెమెరా అయితే మంచిగా ఉండాలి, అప్పుడైతేనే వీడియోస్ మంచి రీచ్ ఉంటుందండి. లేదంటే ఎంత కష్టపడి తీసినా మనకైతే రీచ్ ఉండదండి. సో అందుకనేసి నేనైతే ఈ ఫోన్ తీసుకున్నాను. తక్కువ బడ్జెట్లో నాకైతే ఈ ఫోన్ బాగా వర్క్ అవుతుందండి. నాలాగా మీకు కూడా యూజ్ అవ్వాలనేసి అయితే ఈ వీడియో తీస్తున్నాను. ఒక క్రియేటర్గా నాకు ఆ బాధ తెలుసండి. ఎంత మంచి కంటెంట్తో వీడియో తీసినా అది రీచ్ అవ్వకపోతే చాలా బాధ అనిపిస్తుంది. సో అందుకనేసి ఈ ఫోన్ అయితే తీసుకోండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ ఫోన్ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.